నమస్తే, నేను సుజాత. ఈరోజు మనం కుండీల్లో చెట్లు ఎలా పెంచుకోవాలో చూస్తుంటాము. ఈరోజు భూమిలో ఉన్న చెట్లు అంటే ఇక్కడ చూసారా, ఇలా ఉన్న చెట్లకి మనం ఎలా కంపోస్ట్ అది రెడీ చేసుకోవాలి, దీనికి ఫర్టిలైజర్ ఎలా చేసుకోవాలి, మట్టి మిశ్రమం ఎలా కలపాలి అనేవి ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకొకటి, ఇలా ఉన్న మట్టి అంటే మనం భూమిలో కాబట్టి చాలా సంవత్సరాల నుంచి మట్టిలాగే ఉండిపోతుంది. ఈ చెట్లకి మళ్ళీ మనం కాస్త బలాన్ని ఇవ్వాలి కాబట్టి ఈ చెట్లకి మనం ఇవ్వాల్సిన పోషణాల గురించి ఈరోజు వీడియోలో చూద్దాం. ఈరోజు అలాగే మనం ఆ చెట్లకి మొదల్లో వేసుకోవడానికి కంపోస్ట్ ప్లస్ నీమ్ కేక్ అదంతా కలిపి మనం ఎరువు తయారు చేసుకోవడం చూపిస్తాను. ఇది వచ్చేసి vermicompost. Vermicompost 40 kgs bag మాకు రేట్ చాలా తక్కువగానే వచ్చిందనమాట. 40 kgs అనమాట, చాలా తక్కువగా దొరికింది. 40 kgs వచ్చేసి 400 రూపీస్. మనం హోల్సేల్గా తెచ్చుకుంటే రేట్ తగ్గుతుంది అనుకున్నాం కదా, అలా అనమాట. ఈ కంపోస్ట్ని మనం ఆన్లైన్లో తెప్పిస్తే ఒక కేజీ వచ్చేసి 250-300 వరకు ఉంది. మనం హోల్సేల్గా తీసుకున్నట్లయితే Bellary లో ఉన్న వాళ్ళకి ఈ షాప్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, కావాల్సిన వారు అక్కడ నుంచి కూడా తెప్పించుకోవచ్చు. ఇప్పుడు ఆ మిశ్రమం ఎలా చేయాలో చూద్దాం. ఇది 4.5 కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ 4.5 ఉంది. 4.5 వేసుకుంటున్నాము. 4.5 అంటే 40 kgs. ఇది అందులో వేసుకో. ఇది వచ్చేసి నీమ్ కేక్, వేప పిండి అంటాం కదా. చూసారా ఎంత బాగుందో, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది పర్ కేజీ 30 రూపీసే పడింది. అంటే మేము 40 kgs తెప్పించాము హోల్సేల్గా, సో 30 రూపీస్ పడింది అనమాట. ఇది కూడా సేమ్ షాపు. ఒకటి నీమ్ కేకు. ఇప్పుడు 4.5 మనం కంపోస్ట్ తీసుకున్నాము, 1.5 నీమ్ కేక్ వేసుకున్నాము.
అలాగే ఇది షూ ప్రోడక్ట్ వాళ్ళది, అమెజాన్లో తెప్పించాం బోన్ మీల్. ఈ బోన్ మీల్ వేసాక కూడా మనకి మంచి రిజల్ట్స్ వస్తుంది కాబట్టి దీన్ని మనం 40 kgs vermicompost, 1 kg bone meal. Bone meal కూడా చాలా అంటే క్వాలిటీ చాలా బాగుంది. 1 kg bone meal. ఈ మూడింటిని కూడా బాగా మనం కలుపుకోవాలి. ఈ మూడు కూడా మనం వేసుకున్న తర్వాత కుదిరితే మనం కుండీల్లో వేసుకునే వాళ్ళకైతే మనం చేతితో కలుపుకుంటాము. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు పారతో కలుపుకోవచ్చు. లేదు అంటే కూడా మనం చేయి పెట్టినా ఏం కాదు. ఈ మిశ్రమం ఎప్పుడైనా సరే ఇలా అంటే కింద నుంచి పైకి ఇలా అన్నట్లయితే ఆ మూడు కూడా మనకి బాగా కలిసిపోతుంది. చూసారా, ఇలా ఉండేలాగా మనం కలుపుకోవాల్సి ఉంటుంది. చెట్లకి చాలా అంటే చాలా బలాన్ని ఇస్తుంది అనమాట. మనం ఈ నవంబర్, అక్టోబర్ ఈ నెలల్లో మన చెట్లకి మొదల్లో ఇవి వేసినట్లయితే సమ్మర్ అంతా కూడా చెట్టుకి బాగా బలంగా ఉంటుంది. సమ్మర్లోని ఇప్పుడు వసంతకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడు ఈ ఎరువు వేసినట్లయితే మన చెట్లకి ఏ సమయంలో అవి పూత దశ, కాయ దశ ఉంటుంది కదా, అప్పుడు చెట్టుకి చాలా బలంగా ఉంటుంది. ఇలా కలపడం అయిన తర్వాత దీనిలో ఒక 2 కోకోపీట్ కూడా మిక్స్ చేస్తున్నాము. ఇంకా ఇప్పుడే మిక్స్ చేసింది, ఇది కూడా మట్టిలో కలపాలి. ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం కలిపిన తర్వాత ఈ మిశ్రమం ఎప్పుడు కూడా మనకి ఇలా లూజ్గా ఉండాలి. మనం దీనిలో కావాలనుకున్నప్పుడు మన చెట్టుకు వేసినప్పుడు 2 మట్టి, ఒక ఇసుక ప్లస్ ఇది ఒక హాఫ్ వేస్తే చాలు, సరిపోతుంది. ఇప్పుడు కలిపి స్టోర్ చేసి పెట్టుకుంటాము. ఇది మేము పర్మనెంట్గా భూమిలో ఉన్న చెట్లకు మాత్రమే ఇస్తున్నాము. కుండీల్లో ఉన్న వాటికైతే మనం ఆ చెట్టు ఒక చెట్టు వేస్తాము, అది తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక రకం వేస్తాం కాబట్టి అప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకుంటాం. భూమిలో ఉన్న వాటికైతే ఇది ఒకసారి వేస్తే చాలు, మళ్ళీ ఒక 1 ఇయర్ తర్వాత ఈ మిశ్రమం వేసుకుంటే సరిపోతుంది.
ఇలా మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ రెడీ అయిన దాన్ని మనం ఇంకా బ్యాగ్స్లోకి ఫిల్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మనం దీంతో పాటు ఎన్పీకే కూడా ఇవ్వాలి అనుకుంటే ఇండోర్ ప్లాంట్స్కి మాత్రం ఇది అవాయిడ్ చేయొచ్చు. మనం భూమిలో ఉన్న చెట్లకి లేదా కుండీల్లో ఉన్న చెట్లకి అయితే ఇది చెట్టు సైజును బట్టి, చెట్టు దాని వయసును బట్టి మనం ఇది ఇస్తే సరిపోతుంది. ఇది 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి ఇస్తే కూడా చాలన్నమాట. ఇప్పుడైతే దీన్ని కలపట్లేదు, మేము దీన్ని ఇండోర్ కూడా యూస్ చేస్తున్నాం అనమాట కుండీలకి, దానికోసమని ఇది కలపట్లేదు. ఇప్పుడు ఇలా రెడీ అయిన దాన్ని తీసి ఇక బ్యాగ్స్లోకి వేసుకుంటే మనకి డ్రై కంపోస్ట్ మిక్సింగ్ రెడీ అయినట్లే. మనం ఈ డ్రై కంపోస్ట్ని మట్టిలో కలిపి వేసుకోవాలి అంటే ఒకటి మట్టి, ఒక హాఫ్ మనం మిక్స్ చేసి పెట్టుకున్న డ్రై కంపోస్ట్, ఒక పావు ఇసుక, ఈ మూడింటిని బాగా కలుపుకోవాలి. ఇది ఒకటి సింగిల్ ఫుడ్. మనం కంపోస్ట్ ఏదైనా సరే వేసేప్పుడు ఎంత కలుపుకుంటే మన మళ్ళీ మళ్ళీ మనం చెట్టుకి వేసాక కలపలేం కాబట్టి ఇలా నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, మనం మట్టి కలుపుకున్నప్పుడు ఇలా పడుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఆ మిశ్రమాన్ని చెట్టు పాదులకి ముందే అనుకున్నాం కదా, చాలా సంవత్సరాల నుంచి ఉన్న మట్టి అనమాట ఇది. చూసారా, సారం చాలా తగ్గిపోతుంది. దీన్ని మనం ఇంకా ఫర్టిలైజ్ చేయాలి కాబట్టి మన చెట్టుకి స్ట్రెంగ్త్ ఇవ్వడం కోసం ఇప్పుడు మనం రెడీ చేసుకున్న దాన్ని చెట్టు మొదల్లో వేసుకుంటాం. అట్లా వేసేసి చుట్టూ వేసేసి. ఇది నిమ్మ చెట్టు కాబట్టి మనకి కొంచెం ఎక్కువ పడుతుంది, కుండీల్లో అయితే చాలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చాలు చాలు చాలు, దాన్ని నీట్గా
లెవెల్ చేద్దాం, లెవెల్ చేయి బాగా టాప్.
చెట్టు మొదలకే దగ్గరగా మనం ఎప్పుడైనా సరే ఈ కంపోస్ట్ అవి వేసుకున్నప్పుడు మొదలకి కొంచెం దగ్గరగా ఉండేలాగా వేసుకుంటే చాలు. మనం మార్నింగ్ వేసినట్లయితే తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది మనం భూమిలో ఉన్న చెట్లకి తీసుకోవాల్సిన జాగ్రత్త. అంటే ఈ వీడియోలో కేవలం మేము డ్రై కంపోస్ట్ మాత్రమే కలపడం చూపించాను. నెక్స్ట్ వీడియోలో భూమిలో ఉన్న చెట్లకి మట్టి, ఇసుక, కంపోస్ట్, కోకోపిట్ ఇవి కలపడం ఎలాగో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా డ్రై కంపోస్ట్ రెడీ చేసుకోండి, చెట్లకు వేసుకోండి.